బతుకున్నంతకాలం ఆనందంగా ఉండాలంటే మన పనులను మనమే గీత గీసుకోవాలి, పరిమితం చేసేయాలి, ఇంట్లో ఏకాంతంగా కూర్చోవాలి, అలా ఉండడానికి అలవాటు పడాలి. పది మందిలోకి వచ్చామంటే హాయిగా వేల మందిలో మాట్లాడమంటే మాట్లాడాలి, తర్వాత నోట్లో వే నోటి మీద వేలేసి కూర్చోమంటే వేసుకోవాలి, అంతే లెక్క. దీనికి అభ్యాసం చెయ్యాలి అరవై ఏళ్ళ నుంచి. డెబ్బై ఏళ్ళు దాటాక ముఖ్యంగా మౌనం, జ్ఞానే మౌనం. ఎన్ని తెలుసున్నా సరే మీ మనవాళ్ళు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు అడిగితే చెప్పండి, లేకపోతే చెప్పకండి. వాడికి ఐదు నిమిషాలు అడిగితే అరగంట చెప్పామంటే ఇంక మన దగ్గరికి రాడు వాడు. ఈ ఇది మానేయాలి. ఈ జ్ఞానే మౌనం. నీకు ఎన్ని విషయాలు తెలిసినా సరే మౌనంగానే ఉండు. ముఖ్యంగా డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళకి నమస్కారం చెబుతున్నా, ఈ ఒక్క సూత్రం పాటించండి, మీ మనవాళ్ళు మనవరాళ్ళు మీ చుట్టూ తిరుగుతారు. మనం పెద్ద లోపం ఎక్కడ ఉంటుందంటే డెబ్భై దాటేసరికి ఇంకా వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం రేపో మాపో, ఈలోపే ఏదో చెప్పేయాలి, కడుపులో ఉన్నదంతా ఎక్కేయాలని కనిపించిన వాడిని పట్టుకుని మొత్తం ముప్పై ఏళ్ళ సర్వీస్ అంతా చెప్పడం, ఇక్కడ ఆడు పారిపోతాడు అక్కడి నుంచి. ఈ సుత్తి కొట్టడం మానేయాలని వృద్ధులకు నమస్కారం పెట్టి కోరుతున్నాను. దాన్ని అరవై ఏళ్ళ బట్టే అభ్యాసం చేయండి. నేను ఎప్పటి నుంచే అభ్యాసం చేస్తున్నా. ఈ రెండు గంటల ప్రవచనమే, తర్వాత నేను మాట్లాడేది చాలా తక్కువ, ఇంటి దగ్గరైనా సరే వాళ్ళు మాట్లాడవలసింది నేను మాట్లాడిన. ఎందుకంటే ఈ మాట్లాడడం ఇలా అలవాటు పడడం ఎంత వ్యాధో నాకు తెలుసు. తర్వాత అనపర్తి కాదుగా ఆముదాల వలస కూడా నన్ను పిలవలేదనుకోండి, ఎవరో పిలవట్లా, ఎవరో ఇదో వ్యాధి అయిపోతుందమ్మా, అవ్వకూడదు అది, అవ్వకూడదు అది. అంటే ఇప్పటి నుంచే పిలవకుండా ఉండడానికి, పిలిచినా వెళ్లకుండా ఉండడానికి అలవాటు పడాలి. అందుకే నాకు నియమం, నెలకు పది కార్యక్రమాలు మించి నేను ఒప్పుకోను. దేవేంద్రుడు అడిగినా సరే పదకొండో కార్యక్రమం నా టైం టేబుల్లో ఉండదు. టెన్ సరిగ్గా పది లిమిట్. ప్రయాణాలతో కలిపి పన్నెండో పదమూడో అవుతాయి. మిగిలిన పదిహేడు రోజులు మా ఆవిడే నేను కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకోవాల్సిందే శుభ్రంగా, ఏం గొడవలు, ఇంట్లో కూర్చోవడమే అక్కడ. అప్పుడు ఆవిడే మాట్లాడుతుంది, నేను మాట్లాడను. ఇంకా అక్కడ కూడా మనసు తేనేటి ఇక్కడ అనపర్తిలో ఏం చెప్పారో చెప్పండి అంటుంది, వీడియో చూసుకొని చెప్తాను, నేను చెప్పను. మళ్ళీ ఇదంతా ఆవిడ పైగా చెప్పినందుకు ఇక్కడ పారితోషికం ఇస్తారు. ఆవిడేమిస్తుందండి, ఇంకో కప్పు కాఫీ ఇస్తుంది అంతేనా? ఎవరు చెప్తారు? ఫ్రీగా చెప్తారు, ఇటు చెప్పరు, భార్యకు కూడా చెప్పం. చూసుకో, యూట్యూబ్ పెట్టారా చూసుకో అంటాను అంతే అంతే. ఎందుకంటే ఇలా వాగడం అలవాటు పడితే చాలా ప్రమాదము అనుభవిస్తున్నాను. కనిపించిన వాడికల్లా వాడు అడగకపోయినా సరే వాడేదో రామాయణంలో చిన్న డౌట్ అడిగితే, అసలు రామాయణం విశిష్టత ఏమిటి, విశిష్టత ఎవడు అడిగాడు, నేను చిన్న పాయింట్ అడిగితే నేను బాగా వాగాలని తపన. ఇది ఎందుకు వస్తుందో నాకు తెలుసు. నేను వృద్ధుల పట్ల సానుభూతితోనే చెబుతున్నాను, నేను వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్న వాడినే కదా, సానుభూతితో చెబుతున్నా. ఈ ప్రపంచం నుంచి మనం వెళ్ళిపోతామనే భావన రాగానే మనస్సు అలా ప్రవర్తిస్తుంది. ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి, మన ప్రాధాన్యం తగ్గకుండా ఏదో చే మనం బతుకుండగానే మన శిల విగ్రహాలు పెట్టించేసేయాలి ఎక్కడెక్కడ సందుకోటి, అందరూ మనం గుర్తు చేసుకోవాలి. అజ్ఞానం, ఇవి వాడు ఎన్ని విగ్రహాలు పెట్టినా మన దాకా రాదా వార్త, మనకి తెలియదు, మనం ఎక్కడున్నామో తెలియదు, కుక్క ఏమో నక్క ఏమో, మనకి ఎందుకు వచ్చిన గొడవ? మన తర్వాత విగ్రహం పెడితే తద్దినం పెడితే మనకెందుకు?